హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఏడవ తరగతి సాంఘిక శాస్త్రంలోని పంతొమ్మిదవ పాఠమైనటువంటి జీవనాధారం పట్టణ కార్మికుల పోరాటాలు అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లు ఉంటుందన్నమాట. అదేవిధంగా ఎవరైతే మనం ఆరో తరగతి వీడియోలు అయితే ఎవరైతే చూడలేదో ఇందులో మనం ఛానల్లో మనం ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసి పెట్టడం అయితే జరిగింది, చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధంగా మనం టెన్త్ వరకు ఈ లెసన్స్ చదువుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రతి లెసన్కు సంబంధించినటువంటి మనం బిట్స్తోనైతే మనం రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మనం ఎక్కువ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అదేవిధంగా మ్యూచువల్గా అందరు చదువుకోవడానికి మనం ఈ ప్లాట్ఫామ్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది సాంఘిక శాస్త్రం ఏడవ తరగతిలోని సాంఘిక శాస్త్రం పంతొమ్మిదవ పాఠం. ఇది జీవనాధారం పట్టణ కార్మికుల పోరాటాలు. జీవనాధారం పట్టణ కార్మికుల పోరాటాలు. సో ఇక్కడ చూసినట్లయితే తొమ్మిదవ తరగతిలో మనం కాగితం పరిశ్రమలో పనిచేసే కార్మికుల గురించి చదివాం. ఆనంద్ వంటి కార్మికులు ఎక్కువ జీతాలు, బోనస్ అంటే కంపెనీ లాభాల్లో భాగం, బోనస్ని ఏమంటాం, కంపెనీ భాగంలో లాభం, భవిష్యత్ నిధి, ఇతర అలవెన్స్లు పొందుతున్నారు. ఆరోగ్య పరిరక్షణ, గృహ వసతి వంటి సదుపాయాలు కూడా వారికి ఉన్నాయి. భారతదేశంలోని కార్మికులందరిలో వీరు ఒక చిన్న భాగం మాత్రమే. సో అదే కాగితం పరిశ్రమలో ఉమర్, పుష్ప వంటి మరొక రకం కార్మికులు ఉన్నారు. వీరికి జీతాలు తక్కువ. సో ఇతర అలవెన్స్లు, వసతులు ఉండవు. మన దేశంలో చాలామంది కార్మికులు ఉమర్, పుష్ప వంటి వారే. కార్మికులు తమ యజమానులతో కార్మికులు తమ యజమానులతో చర్చలు జరపటం ద్వారా, సంఘాలు, చట్టాల ద్వారా తమ సమస్యలను ఎలా పరిష్కరించుకుంటారో ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. ఇందులో ఒక సంఘం గురించి కూడా తెలుసుకుందాం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజల ఆసక్తులను బట్టి ప్రజల ఆసక్తులను బట్టి బట్టి ప్రభుత్వాలు చట్టాలు చేస్తాయని మనం ఇదివరకు తెలుసుకున్నాం. పొలాల్లో, ఫ్యాక్టరీల్లో, ప్రైవేటు, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే కార్మికుల సంక్షేమం కోసం చట్టాలు చేస్తారు.
ప్రభుత్వం గుర్తింపు పొందిన పరిశ్రమలు చట్టాలను అమలు చేసి కార్మికులకు మెరుగైన జీతాలు ఇవ్వాలి. ఈ చట్టాలను అమలు చేసే బాధ్యత కార్మిక శాఖపై ఉంది. చట్టాలను సరిగా అమలు చేయకపోతే కార్మికులు కోర్టుల్లో కేసులు వేస్తారు. పరిశ్రమలు శాశ్వత ఉద్యోగుల సంక్షేమాన్ని మాత్రమే పరిరక్షిస్తూ దినసరి కాంట్రాక్టు కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు అని ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ అనుమతి పొందిన పొందని పరిశ్రమలు కూడా అనేకం ఉన్నాయి. ప్రభుత్వ అనుమతి పొందని పరిశ్రమలు కూడా ఇక్కడ అనేకం ఉన్నాయి. ఇలాంటి కొన్ని పరిశ్రమల్లో కార్మికులు పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దామని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే శాశ్వత కార్మికులు శాశ్వత కార్మికులు సో ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో రంగారెడ్డి జిల్లాలో కొత్తూరు పట్టణంలో నూతన పారిశ్రామిక పట్టణం ప్రారంభమైన రెండు ఫ్యాక్టరీల గురించి రెండు వేల రెండులో నమోదు కాబడిన కింది ఇచ్చిన సమాచారాన్ని చదవండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఫైబ్రోటెక్స్ ఫైబ్రోటెక్స్ ఈ పేరు వాస్తవమైనది కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సంవత్సరంలో ప్రారంభమైన ఒక భారీ పరిశ్రమ పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో పేరు వాస్తవమైనది కాదని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫైబర్ గ్లాస్ తయారు చేస్తారు. రెండు వేల రెండులో ఈ ఫ్యాక్టరీలో మొత్తం ఐదు వందల డెబ్బై మంది కార్మికులు ఉండగా అందులో నూట నలభై మంది శాశ్వత కార్మికులు కాగా అరవై మంది ఏమో సాధారణ కార్మికులు. వీరిని బదిలీ కార్మికులు అంటారు. ఏమంటారు? బదిలీ కార్మికులు అంటే శాశ్వత కార్మికులు పనికి హాజరు కాని సమయంలో వారికి బదులుగా వీరిని పనిలోకి తీసుకుంటారనమాట. మరొక మూడు వందల మంది వరకు దినసరి కాంట్రాక్టుపై పనిచేస్తున్నారు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే శాశ్వత కార్మికుల్ని సో శాశ్వత కార్మికుల్ని సరియైన కారణం లేకుండా పరిహారం చెల్లించకుండా తొలగించలేరు. కానీ ఇతర కార్మికులను సులభంగా తొలగించవచ్చు. సో ఫ్యా ఈ ఫ్యాక్టరీలలో బల బలమైన కార్మిక సంఘం ఉంది. ఈ ఫ్యాక్టరీలో బలమైన కార్మిక సంఘం ఉంది. కంపెనీ విధానాలకు అనుగుణంగానే పనిచేసేందుకు ఇది కంపెనీ ప్రోత్సాహంతోనే ఏర్పడింది. సో కంపెనీ ప్రోత్సాహంతోనే ఏర్పడింది. కార్మికులు సంఘంలో క్రియాశీలకంగా పాల్గొనడం వల్ల క్రియాశీలకంగా పాల్గొనడం వల్ల త్వరలోనే ఇది బలమైన కార్మిక సంఘంగా అభివృద్ధి చెందింది. ఇది కార్మికులకు వేతనాలు, ఇతర సౌకర్యాలు కల్పించడానికి యాజమాన్యంతో చర్చలు జరుపుతుంది.
చర్చలు జరుపుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఒప్పందం ప్రకారం కార్మికులందరికీ వేతనాలు, వైద్య సదుపాయాలు అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ అని అంటాము, ఈఎస్ఐ ద్వారా ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈఎస్ఐ అనగానేమి అని కూడా క్వశ్చన్ అయితే మనకు ప్రీవియస్గా రావడం అయితే జరిగిందనమాట. సో ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి, అవి రివిజన్గా మనకు ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్ వంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. పెద్ద ఆసుపత్రిలో వైద్య పరీక్షలు, చికిత్స సెలవులు, పనిచేసే చోట సురక్షిత చర్యలు చేపట్టడం, రక్షిత మంచినీటి సదుపాయం, కార్మికుల పిల్లల చదువు కోసం అలవెన్సులు, రవాణా సదుపాయం, సెలవుల్లో విహారయాత్ర అలవెన్సులు, ట్రావెల్ లీవ్ ట్రావెల్ అలవెన్స్, అదేవిధంగా వంటి సౌకర్యాలను కార్మిక సంఘాలు సాధించాయి అని మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే అవసరమైనప్పుడు ఫ్యాక్టరీ అప్పు ఇస్తుంది. కార్మికులు నివసించడానికి క్వార్టర్లు ఇస్తుంది. ఫ్యాక్టరీలో దీర్ఘకాలంగా పనిచేస్తున్న కార్మికులకు శిక్షణ ఇప్పిస్తుంది. వస్తువుల నాణ్యత పెంచడానికి వారిని విదేశాలకు పంపి శిక్షణ ఇప్పిస్తుంది. ఒక నిర్ణీత కాలం ముగిసిన తర్వాత కాంట్రాక్టు కార్మికుల సర్వీసును క్రమ క్రమబద్ధీకరించి వారిని శాశ్వత కార్మికులుగా గుర్తించడానికి కార్మిక సంఘాలు కార్మిక సంఘాలు యాజమాన్యంతో ఒప్పందం చేసుకున్నాయి అని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఫైబ్రోటెక్స్ పరిశ్రమల్లోని కార్మిక సంఘం చాలా క్రియాశీలకమైనది. ఈ సంఘం ఎన్నో ఇతర పరిశ్రమల్లోకి సంఘాలను మెరుగుపరచడానికి సహాయపడింది సహాయపడింది సో ఇక్కడ మనం చూసినట్లయితే కార్మిక సంఘం గురించి ఒకసారి బాక్స్ ఐటమ్ చదివి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే కార్మికుల సంక్షేమాన్ని కాపాడడానికి వారితో ఏర్పడిన ఒక వ్యవస్థనే కార్మిక సంఘం అంటారు. కార్మికుడు ఒంటరిగా చర్చించి కార్మికుడు ఒంటరిగా చర్చించి ఒంటరిగా చర్చించి సాధించలేని సమస్యలను సమిష్టి కృషితో సాధించగలడు. ఈ సంఘం ప్రభుత్వం యాజమాన్యంతో చర్చలు జరుపుతుంది. సంఘాలు తగిన వేతనాలు ఇప్పించటానికి, ఇతర సౌకర్యాలను సమకూర్చడానికి, పనిచేసే చోట అనుకూల పరిస్థితులు కల్పించటానికి ప్రయత్నిస్తాయి. సాంఘిక భద్రత, వైద్య వసతులు, గృహ వసతి, provident fund provident provident fund అదేవిధంగా పెన్షన్ వంటి సౌకర్యాలను కల్పించటానికి సభ్యులతో కలిసి పనిచేస్తాయి. యాజమాన్యం కార్మికులను వేధించిన, ఎవరైనా కార్మికుల అవసరాల్లో ఉన్న వారిని వాటిని నెరవేర్చడం ఈ సంఘాల పని. చర్చలు జరపడం, న్యాయస్థానంలో కేసులు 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 వేయడం, సమ్మె చేయడం సమ్మె సమ్మె చేయడం, పనిని నిలిపివేయటం వంటి ప్రజాస్వామ్య పద్ధతులను ఆచరిస్తూ యాజమాన్యంపై ఒత్తిడి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే హై ఫైబ్రోటెక్స్ పరిశ్రమలో కార్మికుల జీతాలు రెండు వేల రెండు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. శాశ్వత కార్మికులని, సాధారణ బదిలీ కార్మికులని, దినసరి కాంట్రాక్ట్ కార్మికులని ఇక్కడ చూసినట్లయితే నెలకు నాలుగు వేల ఐదు వందల నుంచి పదివేలు అని శాశ్వత కార్మికులకి, అదేవిధంగా సాధారణ బదిలీ వాళ్ళకైతే మూడు వేల నుంచి నాలుగు వేలు అని, దినసరి కాంట్రాక్ట్ వాళ్ళకైతే యాభై ఎనిమిది రూపాయలని ఇక్కడ ఎనిమిది గంటలని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో అదంతా చూడవచ్చు. సో ఇక్కడ మనం నెక్స్ట్ చూసినట్లయితే శాశ్వత కార్మికులైన నూట నలభై మంది మాత్రమే ఎక్కువ ప్రయోజనాలు పొందుతున్నారు. బదిలీ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు మూడు వందల అరవై మంది తక్కువ జీతాలు, భవిష్య నిధి అంటే ఈఎస్ఐ వంటి కొన్ని ప్రయోజనాలను మాత్రమే పొందుతున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కేఆర్ఎస్ మందుల ఫ్యాక్టరీ, కేఆర్ఎస్ మందుల ఫ్యాక్టరీ పేరు వాస్తవమైనది కాదు అని ఇక్కడ ఇవ్వడమైనది. సో ఇక్కడ చూసినట్లయితే ఫ్యాక్టరీ ఒక బహుళజాతి మందుల కంపెనీ. ఈ ఫ్యాక్టరీ అట ఒక బహుళజాతి మందుల కంపెనీ, మందులను ప్యాక్ చేసి ఇస్తుంది. ఇందులో పనిచేస్తున్న నూట పద్దెనిమిది మంది కార్మికులలో నూట నాలుగు మంది దినసరి కార్మికులే. కేవలం పద్నాలుగు మంది మాత్రమే శాశ్వత కార్మికులు. వీరిని రసాయనాలు కలపడానికి, మందుల పొడి తయారు చేయడం వంటి నైపుణ్యం అవసరమయ్యే పనులు ఉపయోగిస్తారు. ఎవరిని? ఆ పద్నాలుగు మందిని. వీరికి నెలకు నూట పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు చెల్లిస్తారు చెల్లిస్తారు. వీరికి ఉద్యోగ భద్రత ఉంటుంది. ఈఎస్ఐ, ఆరోగ్య బీమా, ప్రావిడెంట్ ఫండ్ వంటివి వర్తిస్తాయి. మిగతా నూట నాలుగు మంది దినసరి కార్మికులు ప్యాకేజింగ్, లేబులింగ్ పనుల్లో ఉంటారు. ప్రతిరోజు ఎందరు కార్మికులు అవసరమో అంతమందిని కాంట్రాక్ట్ పద్ధతితో లేబర్ కాంట్రాక్ట్ తీసుకొని వస్తాడు. సో ఇందులో చూసినట్లయితే నూట నాలుగు మందిలో యాభై ఆరు మంది స్త్రీలు. వీరంతా చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు. వీరు నిరక్షరాస్యులు. మహిళా కార్మికులు పన్నెండు గంటలు పనిచేస్తారు. రోజుకు ముప్పై రూపాయలు చెల్లిస్తారు. పురుషులకు అంతే సమయం పనిచేసిన వారికి నలభై రెండు రూపాయలు చెల్లిస్తారు. ఇటువంటి ఫ్యాక్టరీలకు ప్రభుత్వం నిర్ణయించిన వేతనాల ప్రకారం ఇది చాలా తక్కువ. యాజమాన్యాలు కార్మికులను సంఘాలు ఏర్పాటు చేసుకొనివ్వవు చేసుకొనివ్వవు. ఏదైనా సంఘం ఏర్పాటు చేస్తే ఫ్యాక్టరీని మూసివేస్తామని బెదిరిస్తారు. ఈ రోజుల్లో అనేక కంపెనీలు ఇటువంటి విధానాలని అవలంబిస్తూ శాశ్వత కార్మికుల సంఖ్యను తగ్గిస్తూ కాంట్రాక్ట్ కార్మికులు, దినసరి కార్మికుల సంఖ్యను పెంచుతున్నాయి.
సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ నిర్మాణ నిర్మాణ రంగం నిర్మాణ రంగం ఇటుక బట్టీలు అంటే బిందాని ఆమె భర్త పది సంవత్సరాల కూతురు రంగారెడ్డి జిల్లాలోని ఒక గ్రామంలో ఇటుక బట్టి వద్ద పనిచేస్తారు. ఆమె కుటుంబంతో సహా ఒడిస్సా నుంచి వచ్చి పనిచేస్తుంది. ఒడిస్సాలో ఆమెకు కొంత భూమి ఉంది. అక్కడ ఆమె ఇరవై వేల అప్పు తీసుకుంది. ఆ అప్పు తీర్చడానికి ఆ భూమిని ఆ భూమిని అమ్మేయాలనుకుంది. ఆ సమయంలో తెలంగాణకు చెందిన ఇటుక బట్టీలలో కార్మికుల పనులు కల్పించే ఒక సర్దార్ వారికి కలిశాడు. పదివేలు అడ్వాన్సుగా ఇస్తానన్నాడు. దాంతో కొంత అప్పు చెల్లించవచ్చు. కానీ వారు ఇటుక బట్టి వద్ద ఆరు నెలలు పనిచేయాలి. దానికి గాను కొంత అదనపు డబ్బు చెల్లిస్తారు. ఒక గుడిసె ఇస్తారు. దానిలో నివసించవచ్చు. డిసెంబర్ నుంచి జూన్ వరకు పని ఉంటుంది. తర్వాత వారి ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు. సో ఈ విధంగా ఈ విధంగా బిందాని కుటుంబం తెలంగాణకు వచ్చింది. తెలంగాణలోని ఇటుక బట్టీలలో ఒడిషా నుంచి ఇలాంటి వారు రెండు లక్షల మంది వరకు వచ్చి పనిచేస్తున్నారు. సో అలాగే వేలాది కుటుంబాలు తెలంగాణ నుండి తమిళనాడుకు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకు కూడా ఇటుక బట్టిలో పనిచేయడానికి వెళ్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే బిందాని ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి వంట చేస్తుంది. రాత్రి రెండు గంటల వరకు పనిచేసిన ఆమె భర్త ఇంకా నిద్రలోనే ఉంటాడు. బిందాని కూతుర్ని నిద్రలేపి ఇద్దరు పనికి సిద్ధమవుతారు. వాళ్ళు నీళ్లు తెచ్చి ఇసుక, మట్టిని కలపవలసి ఉంటుంది. దీంతోనే ఇటుకలు దీంతోనే ఇటుకలు తయారు చేస్తారు ఇటుకలు తయారు చేస్తారు. సో మనం ఇక్కడ నిర్మాణ రంగ కార్మికుల గురించి ఇక్కడ మనం ఒక పిక్చర్లో అయితే చూడవచ్చు. మనం ఇక్కడ చూసినట్లయితే నిర్మాణ రంగ కార్మికులని. సో ఇక్కడ మనం చూసినట్లయితే వారు ఉదయం ఐదు గంటలకు వారు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పనిచేస్తారు. తర్వాత టీ విరామం ఉంటుంది. ఆమె భర్త అప్పుడు వచ్చి తనతో కలిసి పనిచేస్తాడు. మెత్తగా కలిపిన మట్టిని మూసల్లో అంటే మోడలు వేసి ఇటుకలు తయారు చేస్తారు. ఆ ఇటుకలను వారి కూతురు శుభ్రం చేసి వాటిపై ఆ కంపెనీ సీలు వేస్తుంది. తర్వాత ఎండబెట్టి ఎడ్ల బండ్ల ద్వారా బట్టీకి పంపించి కాల్చుతారు. ఈ పని రాత్రి రెండు గంటల వరకు కొనసాగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే బిందాని బిందాని ఆమె భర్త పద్నాలుగు నుంచి పదహారు గంటలు పనిచేస్తారు.
తయారైన ఇటుకల సంఖ్యను బట్టి వారికి వేతనం ఇస్తున్నందున పని ఆపకుండా చేస్తారు. ప్రతి వెయ్యి ఇటుకలకు వారికి నూట ఎనిమిది చెల్లిస్తారు. సో అనారోగ్యానికి గురై పనికి రాకపోతే వారికి వేతనం ఉండదు. ఆరు నెలల పాటు రాత్రి పగలు పనిచేస్తారు. బాగా అలసిపోయినప్పుడు, ఆరోగ్యం సహకరించినప్పుడు ఆరోగ్యం సహకరించినప్పుడు పనిచేయరు. వారు దాదాపు నూకలు పప్పుతో పాటు అప్పుడప్పుడు కూరగాయలు తింటారు. నూకలు పప్పుతో పాటు అప్పుడప్పుడు కూరగాయలు తినడం జరుగుతుంది. ఆరు నెలలు పూర్తి కాగానే తీసుకున్న అడ్వాన్స్ గాను లెక్క చూసుకొని కొన్ని సందర్భాల్లో ఖాళీ చేతులతో వెళ్ళిపోయేవారు. కొన్నిసార్లు నాలుగు ఐదు వేల రూపాయలు తీసుకెళ్ళేవారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పత్తి ఏరుతున్న మహిళా కార్మికులని మనం ఇక్కడ చూడవచ్చు. ఇవన్నీ బాక్స్ ఐటమ్ ఒకసారి చదివే ప్రయత్నించండి. సో ఇక్కడ చూసినట్లయితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఇటుక తయారీ మరియు ఇతర వృత్తులలో పనిచేస్తున్న కార్మికుల స్థితి ఇలాగే ఉంది. కాంట్రాక్టర్లు అడ్వాన్స్ ఇవ్వడం, కార్మికులను దూర ప్రాంతాలకు తీసుకువెళ్ళడం, భాష తెలియని చోటికి వెళ్ళడం, రాత్రి పగలు కష్టపడటం, భార్య పిల్లలతో వెళ్ళి నెలల తరబడి పనిచేయటం జరుగుతూనే ఉంది. చాలా వరకు పిల్లలు చదువుకోవడం లేదు. కొందరు కట్టు బానిసలా జీవిస్తున్నారు. కొన్ని సమయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుని వారిని విడుదల చేస్తుంది. సో ఈ కట్టు బానిసలను ఈ కట్టు బానిసలను ఇంటికి చేరుస్తుంది. ఇంటి వద్ద మరొక అవకాశం లేకపోవడం వల్ల వేరొక బట్టికి వెళ్ళక తప్పడం లేదు. వారి కోసం పోరాటం చేసే కార్మిక సంఘాలు లేవు. వారు వలసలుగా అనేక ప్రాంతాల్లో విస్తరించి ఉండడం వల్ల సంఘాలు దృష్టి పెట్టడం లేదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కులు ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కులు మీరు ఎనిమిదవ అధ్యాయంలో చదివినట్లు పారిశ్రామిక విప్లవ కాలం నుంచి కార్మికులు హుందాగా జీవించడానికి పారిశ్రామిక ఉత్పత్తిలో పారిశ్రామిక ఉత్పత్తిలో వారి వాటా పొందడానికి ఉద్యమిస్తున్నారు. వారు అనేక రకాల రక్షణలు, హక్కుల కోసం పోరాడారు. సో వాటిలో కొన్ని, ఒకటి ఉత్పాదక సురక్షిత ఉపాధి హక్కు. ఇక్కడ చూసినట్లయితే ఈ హక్కు వల్ల ఈ హక్కు వల్ల కార్మికులు వారి నైపుణ్యం, సామర్థ్యాన్ని అనుసరించి ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేని పరిస్థితులలో పనిచేస్తారు. రెండోది చూసినట్లయితే విశ్రాంతి తీసుకునే హక్కు. దీనివల్ల కార్మికులు పని ఎక్కువై అలసిపోతే విశ్రాంతి తీసుకోవడానికి, సాంస్కృతిక ఆసక్తి గల సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి సమయం ఉండటం. సో ఇక్కడ చూసినట్లయితే అదేవిధంగా మూడోది ఉద్యోగ భద్రతా హక్కు. ఈ హక్కు ద్వారా ఈ హక్కు ద్వారా ఈ హక్కు ద్వారా కార్మికులు తమకు ఉపాధి ఉందని దానితోనే తమ జీవనం మన జీవితం జీవితం గడుస్తుందని గడుస్తుందని కావాలని తమను ఉద్యోగం నుండి ఎవరు తొలగించరని తెలుసుకుంటారు. ఒక కంపెనీ ఒక కార్మికుడిని తప్పనిసరిగా తొలగించాలని భావిస్తే అతనికి లేదా ఆమెకి తగిన నష్టపరిహారం చెల్లిస్తుందన్నమాట. సో ఇక్కడ భద్రత, ఆదాయ భద్రత చూసినట్లయితే కార్మికులు తమ కుటుంబాల అవసరాలు తీర్చుకోవడానికి, వృద్ధాప్యంలో హుందాగా జీవించడానికి గాను పొదుపు చేయడానికి సరిపడినంత నెలసరి వేతనం పొందుతారు. సో ఇక్కడ మనకి ఫిఫ్త్ వన్ చూసినట్లయితే పని భద్రత. ఆరోగ్యం సరిగా లేనప్పుడు, ప్రమాదానికి గురైనప్పుడు తగిన వైద్య సహాయం పొందడంతో పాటు ఆ అనారోగ్య కాలానికి కూడా వేతనం చెల్లిస్తారు. సో సిక్స్త్ వన్ చూసినట్లయితే నైపుణ్యం మెరుగుపరుచుకోవటం. కార్మికులు పనిచేస్తూ తాము చేసే పనిలో నైపుణ్యం సాధిస్తారు, సామర్థ్యం పెంచుకుంటారు. సెవెంత్ వన్ చూసినట్లయితే సామూహిక వ్యక్తీకరణ. కార్మికులు సంఘాలను ఏర్పరచుకొని వారి సమస్యలను, అవసరాలను వ్యక్తిగతంగా తెలియచేయడం కంటే సామూహికంగా చెప్పడం వల్ల యాజమాన్యంతో భయం లేకుండా చర్చిస్తారు. సో ఈ విధంగా మనం గత రెండు వందల సంవత్సరాలుగా ప్రపంచంలో కార్మికులందరూ పోరాడి ఈ హక్కులను గుర్తింపు తెచ్చిన అనేక ప్రాంతాలు ఇవి అమలు కావడం లేదు అని మనం ఇక్కడ చూస్తున్నాం. అమలు కావడం లేదు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా అనేక దేశాల్లో ప్రభుత్వాలు వీటిని కనీస అవసరాలుగా గుర్తించి ఈ హక్కులు వారు అనుభవించే విధంగా చట్టాలు చేశాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఈ విధంగా మనం చూడవచ్చు. కత్తులు సానబెట్టేవారని ఇక్కడ మనకు ఒక చిత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చిత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే హక్కులు, ఫైబ్రోటెక్స్, కేఆర్ఎస్ మందుల కంపెనీ, ఇటుకల బట్టి కంపెనీ. సో ఇక్కడ చూసినట్లయితే ఉత్పాదకత సంరక్షణ ఉపాధి హక్కు, విశ్రాంతి తీసుకునే హక్కు, ఉద్యోగ ఉద్యోగ భద్రత హక్కు, ఆదాయ భద్రత, పని భద్రత, నైపుణ్యం మెరుగుపరచుకోవడం, సామూహిక వ్యవస్థీకరణ దేని దేనికి ఉంటాయో మీరు ఒకసారి ఆలోచన చేసి దానికి టిక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అసంఘటిత పని పట్టణాల్లో కార్మికులు, అసంఘటిత పని పట్టణాల్లో కార్మికులు. తెలంగాణలో భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లో పట్టణాలు, నగరాలు పెద్దవిగా మారిపోతున్నాయి. ప్రజలు వేగంగా గ్రామాల నుండి పట్టణాలకు వలస వస్తున్నారు. పట్టణాల్లో సరిపడా శాశ్వతమైన పని లభించకపోవడంతో వారు అనేక రకాల కష్టమైన పనులు చేస్తున్నారు. అసంఘటిత రంగంలో దినసరి కార్మికులుగా మారుతున్నారు. వీరు కూరగాయలు అమ్మడం, బిస్కెట్లు, స్నాక్స్ అమ్మడం, టీ కొట్టులో టీ కొట్టులో పనిచేయడం, చిన్న ఫ్యాక్టరీలో పనిచేయడం, బట్టలు కుట్టడం, వాహనాల్లో సామాన్లు నింపడం, దింపడం, ధనికుల ఇండ్లల్లో పనిచేయడం వంటి అనేక పనుల్లో చేరుతున్నారు. బీడీలు, పాపడాలు తయారు చేయడం, ఎంబ్రాయిడరీ మొదలగు కుటీర ఉత్పత్తుల్లో పనిచేస్తున్నారు. ఇలాంటి చాలా పనుల పనులకు ప్రభుత్వ గుర్తింపు లేకపోవడం వల్ల దీని దీనిని మనం అసంఘటిత రంగం అంటాం. ఇటువంటి పనిని అసంఘటిత పని అంటాం. సో వీటన్నింటికి తక్కువ పెట్టుబడి, తక్కువ నైపుణ్యం, వీటన్నింటికి తక్కువ పెట్టుబడి, తక్కువ నైపుణ్యం అవసరం. వేతనం తక్కువ చెల్లిస్తారు. ఈ కార్మికులు అందరూ దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కర్మాగారాలలో, కార్యాలయాలలో పనిచేసే శాశ్వత కార్మికుల వలె ఉపాధి పొందలేక వీరిలో కొందరు ఏకకాలంలో అనేక పనులు చేస్తున్నారు. ఉదయం వార్తాపత్రికలు వేయడం, తర్వాత టీ కొట్టులో పనిచేయడం, రాత్రిపూట ఇళ్లలో వంట చేయడం వంటి పనులు చేస్తున్నారు. వీరికి విశ్రాంతి లేదు. పిల్లలు కూడా పని చేయడం వల్ల చదువుకోవడం లేదు. సో ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు పిల్లలను చదివించడం పైన ఆహారం ఆహారం మందులు వంటి వాటిపై చేసే ఖర్చులు తగ్గిస్తున్నారు. ఇన్ని చేసినా వారి అవసరాలు తీరడం లేదు. వారు బలవంతంగా స్నేహితుల వద్ద, బంధువుల వద్ద అప్పు చేయవలసి వస్తుంది. కొన్నిసార్లు వడ్డీ వ్యాపారుల వద్ద అప్పు తీసుకుంటున్నారు. రుణభారం ఎక్కువై వారి రుణభారం ఎక్కువై వారి వద్ద తప్పనిసరిగా పనిచేయవలసి వస్తుంది. సో ఇటువంటి వారి హక్కుల కోసం పనిచేసే కార్మిక సంఘాలు దాదాపుగా లేవు. దేశంలో ఇలాంటి కార్మికుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. గ్రామాల నుండి వలస రావడమే కాకుండా చాలా వరకు పాత పెద్ద ఫ్యాక్టరీలు పాత పెద్ద ఫ్యాక్టరీలు పాత పెద్ద ఫ్యాక్టరీలు మిల్లులు మూతపడడం కూడా ఒక కారణం. ఇలాంటి ఫ్యాక్టరీల్లోని కార్మికులు దినసరి కార్మికులుగా మారుతున్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిశీలించి గుజరాత్లోని కార్మిక సంఘాలు ప్రపంచంలోని అసంఘటిత రంగంలో అతిపెద్ద యూనియన్ను ప్రారంభించాయి. దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ బాక్స్ ఐటమ్ ఒకసారి మనం చదివే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే స్వయం ఉపాధి మహిళా సంఘం, సేవ అని పిలవడం జరుగుతుంది. అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్. సేవ అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్. ఇది వచ్చేసి మనకి పద పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అహ్మదాబాద్ బట్టల మార్కెట్కు బండ్లు లాగే మహిళా వలస కార్మికులు వెళ్ళి చేనేత కార్మికుల సంఘంను సంప్రదించి వారి గృహవసతి సౌకర్యం మెరుగుపరచుకోవడానికి సాయం చేయమని కోరారు. ఇది భారతదేశంలో ప్రాచీన పెద్ద సంఘం. సో మహాత్మా గాంధీ దీనితో కలిసి పనిచేశారు. చేనేత కార్మికుల సంఘం వారి సహాయంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో స్వయం ఉపాధి మహిళా సంఘం ఏర్పడి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అది పూర్తి స్థాయి కార్మిక సంఘంగా రూపొందించింది రూపొందింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రూపొందింది. అప్పటి నుండి అప్పటి నుండి సేవ వివిధ వృత్తుల్లో పనిచేస్తున్న మహిళలతో నిరంతరం పనిచేస్తుంది. ఈ అసోసియేషన్కు ఖచ్చితమైన కార్మిక యజమాని సంబంధాలు అనేవి లేవు. ఇది కేవలం కార్మికుల ఉనికి కోసం పనిచేస్తుంది. వారికి పెట్టుబడి లేదు. ఐదు రూపాయలు చెల్లించి ఏ మహిళా కార్మికురాలైనా సభ్యత్వం తీసుకోవచ్చు. ఎంత? ఐదు రూపాయలు. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. అది ఫర్దర్గా మీకు రివిజన్కి అయితే ఉపయోగపడడం జరుగుతుంది. ఉద్యోగులైన మహిళలు తమ బాధలు పరిష్కరించుకోవడానికి, పని సంస్కృతి మెరుగుపరచుకోవడానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, వారి వారి పనులు కొనసాగించుకోవడానికి దోహదపడింది. వీధుల్లో తిరిగి అమ్మేవారు, కూరగాయలు, పండ్లు, గుడ్లు, కుటీర పరిశ్రమ ఉత్పత్తులు అమ్మేవారు, చేనేత వృత్తుల వారు, క్రొత్త పాత బట్టలు అమ్మేవారు, ఇళ్ళలో పనిచేసేవారు, కమ్మరివారు, బీడీలు, అగరబత్తీలు అమ్మేవారు, పాపడాలు తయారు చేసేవారు, దుస్తులు అమ్మేవారు, వ్యవసాయ కూలీలు, నిర్మాణ రంగ కూలీలు, కాంట్రాక్టు కూలీ కార్మికులు, ఇస్త్రీ కార్మికులు, పశువుల కాపర్లు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఉప్పు కార్మికులు, జిగురు సే సేకరించేవారు సేవా సభ్యులై ఇక్కడ సేవలో సభ్యులై సభ్యులైనారని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సేవ అంటే ఇక్కడ ఫుల్ ఫామ్ చూసినట్లయితే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్ అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ రోడ్డు మరమ్మతులు చేస్తున్నటువంటి నిర్మాణాలు ఇక్కడ ఒక పిక్చర్ని మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సేవ self employee self employee women's అసోసియేషన్లో ఇప్పుడు తొమ్మిది రాష్ట్రాల్లో పదమూడు లక్షల పదమూడు లక్షల సభ్యులు ఉన్నారు. సో సభ్యులకు బ్యాంకు సేవలు సేవలు అందిస్తున్నారు. సహకార సంస్థలు నడుపుతూ ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. వారి ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడంలో మంచి వేతనాలు పొందడంలో సేవ సహాయ సహాయం చేస్తుంది. తెలంగాణలో రోడ్డు ప్రక్కన, మార్కెట్లో, వీధులలో కూరగాయలు అమ్మే వందలాది మంది స్త్రీ పరిస్థితి స్త్రీల పరిస్థితులు మెరుగుపరచడానికి ఇటువంటి సంఘాలు ఎంతో కొంత ఉపయోగపడతాయని మీరు భావిస్తారా అని మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం కీలక పదాలు మనం ఒకసారి చూసినట్లయితే సో పరిహారం, సో ఇక్కడ చూసినట్లయితే పరిహారం, ప్రావిడెంట్ ఫండ్ అంటే భవిష్య నిధి, బదిలీ పనివారు, వేతనాలు, దినసరి కార్మికులు, ఈఎస్ఐ, శాశ్వత కార్మికులు. సో ఇవన్నీ కూడా మనకి కీలక పదాలుగా మీరు చూడవచ్చు. అదేవిధంగా ఈ లెసన్లో ఇంకా చాలా కీలక పదాలు, ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో మీరు అవన్నీ కూడా నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు అవి ఫర్దర్గా రివిజన్ లాగా ఉపయోగపడతాయి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ the best, thank you, జై హింద్.